హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి పది శుక్రవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం కృతిక, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక నిమిషం వరకు. యోగం శుభం, మధ్యాహ్నం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. కరణం భద్ర, ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి భవ, రాత్రి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి ధనసు, చంద్రరాశి వృషభం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు. ఈరోజు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారు. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.